భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యులు జాటోత్ హుస్సేన్ నాయక్ పర్యటించారు. ఇందులో భాగంగా చండ్రుగొండ మండలంలోని సీతాయిగూడెం ప్రాజెక్టును ఆయన సందర్శించారు. అనంతరం గ్రామంలోని గిరిజనులకు సంబంధించిన పోడు భూముల పట్టాలను పరిశీలించి గిరిజన రైతులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా జాటోత్ హుస్సేన్ నాయక్ డీడీ యాదగిరి న్యూస్తో మాట్లాడుతూ గిరిజనుల భూములకు సీతాయిగూడెం ప్రాజెక్టు కింద సాగునీరు అందడం లేదని ఫిర్యాదులు వచ్చాయన్నారు. ఈ సమస్యను పరిష్కరించడానికి తాను భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు వచ్చినట్లు చెప్పారు. గిరిజనుల భూములకు సాగునీరు అందివ్వకపోవడం వంటి ఫిర్యాదులను పరిశీలించి వాటిని అధికారుల దృష్టికి తీసుకెళ్తామన్నారు. పరిష్కారం కాని పక్షంలో వారిని ఢిల్లీకి పిలిపించి గిరిజనులకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొన్ని గ్రామాలు, మండలాలు, సీతయ్యగూడెం చెరువు అని ఇక్కడ అనేక అశ్వరావుపేట కొన్ని ఇక్కడ నుండి చాలా కంప్లైంట్లు వచ్చినాయి. నేషనల్ ఎస్టీ కమిషన్కి కంప్లైంట్ రావడం, ఆ కంప్లైంట్ పట్టుకొని అని ఇక్కడ కొన్ని ప్రోగ్రామ్స్ కూడా గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ కొంచెం కండక్ట్ చేయడం జరిగింది. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క సమస్య ఉంది. ఆ సమీక్షలను సమీక్షిద్దామని వచ్చడం జరిగింది. ఉదాహరణకు ఈ చెరువు పరిస్థితి చూసా, ఆరు సంవత్సరాలు అయింది అంటున్నారు. ఆరు సంవత్సరాల నుండి గత ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం గిరిజన బిడ్డలకు పట్టించుకునే దాఖలే లేవు. మూడు వేల ఎకరాలు పండుతుందంట రెండు పంటలు, కానీ దాదాపు ఆరు సంవత్సరాలు.